మన్సూరాబాద్ డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. బీసీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు దూదిమెట్ల శివయాదవ్. మాది నల్గొండ జిల్లా చిట్యాల ప్రాపర్ అండి. రెండు వేల పదహారులో మన్సూరాబాద్ డివిజన్లో కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని H M W S B, G H M C and current department లో ఏజెంట్గా ఉంటూ ప్రజలకు వాళ్ళు తిరిగి చేసుకోలేని ఎవరైనా ఉంటే వాళ్ళకు సేవలు అందిస్తూ, లేదంటే నేనే సంప్రదించి వాళ్ళకు సేవలు అందిస్తూ కొనసాగుతున్నాను. ఈ మా ఈ కాలం మధ్యకాలంలో మూడు సంవత్సరాల క్రితం మన్సూరాబాద్ డివిజన్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి గారు నాకు కన్సల్ట్ అయ్యి ఆయన చెప్పిన పనులన్నీ చేస్తూ వచ్చాను. నాతో పలు విధాలుగా సేవరేజ్ కనెక్షన్లు చేయించుకున్నాడు. అది ఇల్లీగల్గా అయినా కూడా నాకు తెలియకుండా చేయించుకున్నాడు. మనకు తెలియదు, వాళ్ళు డీడీ కట్టుకున్నారు అనుకున్నాను. ఆ ఈ మధ్యకాలంలో ఇంకా నన్ను ఎక్కువ ఇబ్బందులకు గురి చేసి నన్ను ఏది పడితే అది చేయమంటే నేను చేయనని బయటకు వచ్చాను. వచ్చినందుకు నన్ను దొంగగా చిత్రీకరించి నన్ను పలు విధాలుగా నన్ను చెప్పుకోరాని మాటలను అంటూ లాస్ట్కు ఆయన ఫేస్బుక్ నేను లంజవాడుకా అని చెప్పి నన్ను అన్నానని ఒప్పుకుంటూ, ఇది నేను ఒక రెడ్డినైతే, లేదంటే ఆయనకు చెప్పినట్టు వంగి నేను పనిచేస్తే, లేదంటే ఆయనకు లావాదేవీలను చెప్పినట్టు చేస్తే నన్ను అనేటోడా? మిత్రులారా, మీరే ఆలోచించండి, మీరు వినండి ఆయన అన్నది.
ఏ ఫాల్తు లంజవాడుకా, నువ్వు ఏమని ఫాల్తు మాట్లాడుతున్నావురా నువ్వు?
టార్చర్ ఏందన్నా? నేను నిన్న వచ్చి పని చేస్తానంటే నన్ను పొద్దున్న నుంచి టార్చర్ నాకు.
నువ్వు చేస్తున్న పనులు అనే నువ్వు చేస్తున్న పనులు దొంగ పనులు, ఇంకా ఊరేసుకొని చస్తా పీక్తానంట. అవును.
తిట్టిన మాట వాస్తవము, తిట్టిన మాట వాస్తవము. ఎందుకంటే ఈ దొంగల్ని కూడా మెయింటైన్ చేసి దొంగలు కూడా మర్యాదపూర్వకంగా ఎంత మాట్లాడతాం, వాడు లంజవాడు కానీ తిట్టి తిట్టినా వాడు లంజవాడు కానీ తిట్టి తిట్టినా.
అందరూ మేలుకోనాలి. నేను అదే అగ్రకులం రెడ్డినైతే నన్ను అనేవాడా? అతను అడిగిన డబ్బులు ఇస్తే అనేవాడా? రాష్ట్రంలో ఉన్న బీసీ లీడర్లారా, కాన్స్టిట్యున్సీలో ఉన్న బీసీ లీడర్లారా, మన్సూరాబాద్ డివిజన్ బీసీ లీడర్లారా, మీ పాదాభి వందనాలు చేస్తాను. నేను బీసీ బిడ్డని, నన్ను కొడతా అంటున్నాడు, సంపుతా అంటున్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు, రౌడీలను పంపిస్తా అంటున్నాడు. బీసీ మీ ప్లీజ్ మీ కాళ్ళకు మొక్కుతాను, నా తప్పు ఉంటే మీరే నన్ను శిక్షించండి బీసీ మిత్రులారా. నేను తప్పు చేయలే కాబట్టి నేను ధైర్యంగా ఇప్పుడు మీకు చెప్పుకుంటున్నాను. అదే నేను ఆయనకి ఇచ్చే డబ్బులు ఇస్తే, లేదంటే నేను అదే రెడ్డినైతే నాకు సపోర్ట్ చేసేవాడు. కాబట్టి నన్ను దొంగగా చిత్రీకరించి నేనే లంజవాడు కన్నా అయితే ఏందని సవాల్ విసురుతుండు. నా దగ్గర మతబలం లేకపోవచ్చు, డబ్బు బలం లేకపోవచ్చు, బీసీ మిత్రులు మీరందరూ ఉన్నారనే గుండె ధైర్యంతో ఉన్నా నా కుటుంబాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నా. సంపేస్తా అంటున్నా. నాకు ఒక కొడుకు, ఒక బిడ్డే, ఫ్యామిలీ ఉన్నారు. నేను భయపడి ఈ ఇప్పుడు నేను పారిపోయి మన్సూరాబాద్ నుంచి పారిపోయి పారిపోయేటట్టు చేసే విధంగా చేస్తున్నాడు. దయచేసి మీ కాళ్ళకు మొక్కుతానండి, నా ఫ్యామిలీని రక్షించండి బీసీ మిత్రులారా, మీకు దండాలు.